Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ నెలలోని Current affairs ఒకసారి చూద్దాం. Current affairs December రెండు వేల ఇరవై నాలుగు. మొదటి ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళ జరగనుంది. ఈ నేపథ్యంలో సమీప ప్రాంతాన్ని మహాకుంభమేళ జిల్లాగా ఏర్పాటు చేస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఆ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ఎంతకు చేరింది? జిల్లాల సంఖ్య ఎంతకు చేరింది? ఆన్సర్ డెబ్బై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ దాడులను గుర్తించడంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం మొదటి స్థానంలో నిలిచింది? చూడండి, దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ దాడులను గుర్తించడంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ తెలంగాణ. నేరగాళ్లు పంపిన వాటిలో పదిహేను పాయింట్ జీరో మూడు శాతం పదిహేను పాయింట్ సున్నా మూడు శాతం మాల్వేర్స్ను గుర్తించింది. ఆ తర్వాతి స్థానాల్లో తమిళనాడు, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్లు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును ఇటీవల ఐక్యరాజ్య సమితి ఎవరికి ప్రకటి ప్రకటించింది? ఆన్సర్ ప్రముఖ జీవావరణవేత్త మాధవ్ గాడ్గిల్. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం, అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా నైపుణ్య శిక్షణా కార్యక్రమాలు నిర్వహించేందుకు గూగుల్ సంస్థతో గూగుల్ సంస్థతో ఏ రాష్ట్రం ఎంఓయు కుదుర్చుకుంది? Answer Andhra Pradesh. Next question, దేశంలోని ఉత్తమ రైతు సేవలను గుర్తిస్తూ ప్రతి సంవత్సరం ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇస్తున్న మిలియనీర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకి తెలంగాణకి చెందిన వ్యక్తి ఎంపికయ్యారు. అతని పేరేంటి? ఆన్సర్ లోకసాని పద్మారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, యువతని డ్రగ్స్కు దూరంగా ఉండ ఉంచడానికి ఉద్దేశించిన యువశుద్ధి అభియాన్ యువశుద్ధి అభియాన్ అనే యాంటీ నార్కోటిక్ క్యాంపెయిన్ని ఏ రాష్ట్రం ఇటీవల ప్రారంభించింది? ఆన్సర్ కర్ణాటక. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కేంద్ర జల సంఘం తాజాగా నిర్వహించిన కేంద్ర జల సంఘం తాజాగా నిర్వహించిన అధ్యయనంలో ఏపీ తీరరేఖ పొడవును ఎన్ని కిలోమీటర్లుగా పేర్కొంది? ఆన్సర్ వెయ్యి ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్లు.
నెక్స్ట్ క్వశ్చన్, డ్యూలింగ్ లాంగ్వేజ్ నివేదిక డ్యూలింగో లాంగ్వేజ్ నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ప్రపంచంలో అత్యధికులు అభ్యసిస్తున్న భాషగా ఇంగ్లీష్ మొదటి స్థానంలో ఉంది. ఇంగ్లీష్ మొదటి స్థానంలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని దేశాలు ఇంగ్లీష్కి మొదటి ప్రాధాన్యం ఇచ్చాయి? ఆన్సర్ నూట ముప్పై ఐదు దేశాలు. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణంలో హానికరమైన మీథేన్, కార్బన్ డైఆక్సైడ్ను శుద్ధమైన జీవ ఇంధనాలుగా మార్చే వినూత్న ప్రక్రియను ఇటీవల ఏ ఐఐటి పరిశోధకులు అభివృద్ధి చేశారు? Answer I I T Guwahati. Next question, నైపుణ్యాలు కలిగిన యువతకు కేంద్రంగా గుర్తింపు పొంది ఎమర్జింగ్ టాలెంట్ విభాగంలో ఎమర్జింగ్ టాలెంట్ విభాగంలో జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో నిలిచిన నగరం ఏది? Answer Hyderabad. Next question, రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో జరగబోయే ఇరవై ఒకటవ ఏషియన్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వనుంది? Answer Andhra Pradesh. Next question, G I tag హోదా పొందిన ఉత్పత్తులకి గ్లోబల్ మార్కెట్ సదుపాయాలను కల్పించేందుకు టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ మరియు హ్యాండ్లూమ్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ కలిసి G I Behind twenty twenty four G I Behind twenty twenty four సమ్మిట్ని ఎక్కడ నిర్వహించాయి? Answer New Delhi. Next question, తాజాగా తిరుగుబాటుదారుల ఆక్రమణతో దేశాన్ని వీడిన మధ్య ఆసియా దేశం సిరియా అధ్యక్షుడు ఎవరు? తాజాగా తిరుగుబాటుదారుల ఆక్రమణతో దేశాన్ని వీడిన మధ్య ఆసియా దేశం సిరియా అధ్యక్షుడు ఎవరు? Answer Bashar al Assad. Next question, మహిళలకి ఆర్థిక చేయూతనిచ్చే ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Delhi. Next question, ఇటీవల బీబీసీ విడుదల చేసిన ఇటీవల బీబీసీ విడుదల చేసిన హండ్రెడ్ మోస్ట్ ఇన్స్పైరింగ్ ఉమెన్ లిస్ట్లో స్థానం పొందిన భారతీయ మహిళలు ఎవరు? బీబీసీ విడుదల చేసిన హండ్రెడ్ మోస్ట్ ఇన్స్పైరింగ్ ఉమెన్ లిస్ట్లో స్థానం పొందిన భారతీయ మహిళల్ని గుర్తించండి అన్నారు. ఆన్సర్ అరుణ్ రాయ్, సామాజికవేత్త, వినేష్ పోగట్, మాజీ బాక్సర్, ప్రస్తుత ఎమ్మెల్యే, పూజా శర్మ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, బలహీన వర్గాలకు చెందిన పద్దెనిమిది ఏళ్లలోపు అర్హులైన విద్యార్థులకు ఉన్నత విద్య కోసం నెలకు వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం మరియు ఆరోగ్యాన్ని మెరుచు మెరుగుపరచడం కోసం ఇందిరాగాంధీ సుఖ్ శిక్షణా యోజన సుఖ్ శిక్షా యోజనను ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Himachal Pradesh. Next question, ఏ దేశానికి చెందిన హిందూ మహాసముద్రంలోని మయోట్ ద్వీపకల్పంలో చీడో తుఫాన్ బీభత్సం సృష్టించింది? Answer France. Next question, sex వర్కర్లకు ఉద్యోగ కాంట్రాక్ట్, ఆరోగ్య బీమా, పెన్షన్, ప్రసూతి సెలవుల కోసం ఏ దేశం కొత్త చట్టం తెచ్చింది? Answer Belgium. Next question, innovating internet governance for India innovating internet governance for India అనే థీమ్తో ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు ఇటీవల ఎక్కడ జరిగింది? Answer New Delhi. Next question, quantum టెక్నాలజీపై అంతరిక్షంలో పరిశోధనలకై ఏర్పాటు చేసే గ్రాండ్ స్టేషన్కి ఏ గ్రామం అనువైనదిగా ఏ గ్రామం అనువైనదిగా రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇటీవల గుర్తించింది? Answer Hanle, Ladakh. Next question, ఇటీవల ఇటీవల భారత రిజర్వ్ బ్యాంక్ భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఇరవై ఆరవ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజయ్ మల్హోత్రా, పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్ ఐఏఎస్ అధికారి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిన ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిన ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుతారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏంటి? Answer our rights our future right now. Next question, ఏ సంవత్సరం నాటికి భారతదేశాన్ని క్షయరహిత దేశంగా మార్చాలంటూ భారత ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన mother of tree mother of tree encyclopedia of plants encyclopedia ప్లాంట్గా పిలిచే కర్ణాటకకు చెందిన తులసి గౌడ్ ఎనభై ఆరు సంవత్సరాలు ఏ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు తీసుకుంది? ఏ పద్మశ్రీ ఏ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు అందుకుంది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఒకటిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదాను అశోక్ రాజ్ సిగ్డెల్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. ఆయన ఏ దేశానికి ఆర్మీ చీఫ్? ఆన్సర్ నేపాల్. ఇవి ఫ్రెండ్స్ డిసెంబర్ నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Pls friend's, మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.